అరే స్కూల్ టైం అయిపోయింది, పిల్లలు ఇంకా అత్తలేరు, వెళ్దామా? బాబు ఒక్క నిమిషం. బాబు రేపటి నుంచి నేను ఆటో తీసుకొని రాను, మీ అన్నకు చెప్పు వేరే ఆటో మాట్లాడుకోమని.
సరే అంకల్.
నువ్వు సెకండ్ క్లాస్లో ఉన్నప్పటి నుంచి నేనే నీకు స్కూల్కి తీసుకెళ్తున్నా బాబు, ఇప్పుడు నాకే మంచిగా అనిపిస్తలేదు.
అన్న రేపటి నుంచి ఆటో అంకల్ రాడట.
ఎందుకు రాడట? ప్రతి నెల జీతం బరాబర్ ఇస్తున్నాం కదా, నువ్వు ఇక్కడనే ఉండు, నేను వెళ్ళి మాట్లాడతా.
అన్న ఆగన్నా, అంకల్ అలా ఎందుకు చెప్పిండంటే అది.
అన్నా రేపు ఇస్తానా మీ 10,000. సరే అన్నా, రేపు డబ్బులు ఇవ్వకపోతే నా ఆటో తీసుకుపోండి.
అరే అలానా తమ్ముడు, అయితే వెళ్ళి మాట్లాడతాం పా. అన్నా ఇగో అన్న 6 months advance తీసుకోండి మీరు. ఎందుకంటే నేను ఎక్కువ లోకల్లో ఉంటలేనన్నా, నా వర్క్లో బిజీ ఉంటానా, ఉన్నప్పుడే తీసుకోండి. ఎట్లయినా మీరేగా అన్న తీసుకుపోయేది స్కూల్కి.
నా బాధ అర్థం చేసుకున్న ఈ తమ్ముని కోసం గుడ్ అని కామెంట్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అరే మా నాన్న కొత్త బండి తెస్తాన్రా.
అన్నా బండి కావాలి. అరే బిడ్డ, ఇదేరా మన కొత్త బండి.
అరే మస్తుంది నాన్న ఈ బండి.
అరే తమ్ముడు, సెకండ్ హ్యాండ్లో బండి తీసుకున్నారా?
సెకండ్ హ్యాండ్ బండియా? సెకండ్ హ్యాండ్లో ఎవరైనా బండి కొంటారా అన్న? కొంటే నా లెక్క కొత్త బండి కొనాలే.
అరే తమ్ముడు, ఇది సెకండ్ హ్యాండ్ బండియే కావచ్చురా, కానీ నాకైతే కొత్త బండియేరా ఇది.
కొత్త బండి అట, కొత్త బండి. సరే వస్తున్నా, ఇప్పుడే వస్తున్నా. అరే బైక్కి ఎక్కడా?
ఏమైంది తమ్ముడు?
అరే అర్జెంట్ పని ఉందన్న, బైక్కి దొరకడం లేదు.
అరే ఇగో తమ్ముడు, నా బండి తీసుకొని పో.
Thanks అన్నా.
తమ్ముడు, నీకు అర్జెంట్ పని ఉన్నప్పుడు నా సెకండ్ హ్యాండ్ బండియే పనికి వచ్చింది తమ్ముడు. తమ్ముడు ఎప్పుడైనా కానీ ఎవ్వరికి చిన్న చూపు చూడొద్దు.
సారీ అన్నా.
నాన్న ఇవాళ హాలిడే ఉంది, ఏమైనా గేమ్స్ ఆడుకుందామా నాన్న?
ఏం గేమ్ ఆడదాం బిడ్డ? సరే మరి మ్యూజికల్ చైర్ గేమ్ ఆడుకుందామా?
ఆడదాం నాన్న.
సరే మరి నీ దోస్తులను తీసుకురాపో. Ready, 1 2 3 start. Stop. బాబు నువ్వు out. Start. Stop. Start. Stop. బాబు నువ్వు కూడా అవుట్. స్టార్ట్. స్టాప్.
ఏ
బాబు ఏమైనా దెబ్బలు తాకినా? అరే నీ గెలుపు కోసం బాబుని కింద పడేస్తావారా? ఎప్పుడైనా కానీ నిజాయితీగా ఉండాలిరా, గేమ్లో అయినా కానీ జీవితంలో అయినా కానీ.
సారీ నాన్న.
ఈరోజు మ్యూజికల్ చైర్ విన్నర్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సూపర్ అని కామెంట్ చేయండి.
నాన్న బైక్ ఇస్తావా? నేను ఒక రౌండ్ కొట్టేస్తా.
బిడ్డ, బండి నడిపే ఏజ్ ఇంకా రాలే నీకు, నువ్వు పెద్ద అయినాక నేనే ఇస్తా నీకు బండికి.
సరే నాన్న.
అరే ఇంత చిన్న వయసులో ఈ తమ్మునికి బైక్ ఎవరు ఇచ్చిండ్రు? తమ్ముడికి బండి ఎవరు ఇచ్చిండ్రు?
మా నాన్న ఇచ్చిండు.
సరే ఒకసారి మీ నాన్న నంబరి.
99.
హలో అన్నా, మీ బాబుకి బండి మీరే ఇచ్చిండ్రా?
ఏ నేను ఇయ్యలే అబ్బా.
సరే ఒకసారి బండి చూసుకోండి ఉన్నదో లేదో. మీ బాబు బండి తీసుకొని మెయిన్ రోడ్కి వచ్చిండు.
ఆ బండి తీసుకుని నువ్వే ఇంటి దాకా తీసుకురావా?
సరే తీసుకొస్తున్నా.
Thanks తమ్ముడు.
ఏందన్నా ఇంత చిన్న పిల్లవాడు మెయిన్ రోడ్ వరకు వస్తాడా నా బండి తీసుకొని?
నాకు తెలియకుండా తీసుకుపోయిండు తమ్ముడు బండి. అయినా తప్పు నాదే తమ్ముడు, చిన్న వయసులో బండి నేర్పించినానికి.
అన్న ఎప్పుడైనా కానీ చిన్న వయసులో బండి నడపడం నేర్పిద్దన్నా.
దయచేసి పిల్లలకు బండి ఇయ్యకండి. బిడ్డ హ్యాండ్ రైటింగ్ మంచిగా రాయాలే.
సరే నాన్న.
నానా ఇవాళ డేట్ ఎంత తెలుసా?
ఇవాళ 1వ తారీఖు బిడ్డ.
నానా నాకు ఇవాళ శాలరీ పడుతుంది, చెప్పండి నానా మీకేం కావాలనో.
నాకేమద్దురా బిడ్డ, నువ్వు మంచిగా ఉంటే చాలు. తమ్ముని కోసం ఒక మంచి డ్రెస్ తీసుకురారా.
సరే నాన్న వెళ్ళొస్తా. అబ్బా వ్యాలెటే మర్చిపోయినా. ఒకసారి నాన్నకి ఫోన్ చేస్తా. నాన్న కాల్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేడు?
అరే ఏమైంది బిడ్డ, ఇంత తొందరగా వచ్చినావు?
ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నాన్న మీకు? ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేరు మీరు? అసలు మీ ఫోన్ ఎక్కడుంది?
అరే బిడ్డ ఆగురా.
నాన్న తమ్ముని కోసం డ్రెస్ తెచ్చినా, ఇగోండి నాన్న మీకోసం ఫోన్ తెచ్చినా.
అబ్బా ఈ టచ్చే పని చేస్తలేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లవ్ you నాన్న అని కామెంట్ చేయండి.